ఉదయవాణి టీవీ ప్రేక్షకులకి నమస్కారం. వార్తలు చదువుతుంది మీ శిరీష. ఈనాటి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చెల్లి అంటూ చేసేదంతా చేసేశాడు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న తల్లి పద్మ. రోజులు గడుస్తున్నా తమ కూతురు ఆచూకీ తెలియలేదంటూ వాపోతున్న తల్లిదండ్రులు పోలీసులు తమకు న్యాయం చేయాలంటూ వేడుకోలు. బుచ్చి మండలం కట్టుబడిపాలెం గ్రామంలో ఓ ప్రబుద్ధుడు అన్నా చెల్లెలి అనుబంధాన్ని మాయని మచ్చకు తీ అనుబంధానికి మాయని మచ్చను తీసుకొచ్చాడు. ఈ రోజుల్లో ఇలాంటి కొందరు కామాంధులు పవిత్రమైన అన్నా చెల్లెల బంధానికి అర్థం మార్చేస్తున్నారు. తమ పరిచయాన్ని కాస్త కోరికలు తీర్చుకునేందుకు వాడుకుంటున్నారు. ఇదే సంఘటన కట్టుబడిపాలెం గ్రామంలో జరిగింది. ఒక ఇంటి పేరు కలిగి ఉండడంతో బెల్లంకొండ అంకయ్య అనే యువకుడు అదే ఇంటి పేరు గల యువతితో చనువు పెంచుకొని తనకు దేవుడు ఇచ్చిన చెల్లి అంటూ ప్రతి సంవత్సరం రాఖీ కట్టేవాడని, పాఠశాలకు కూడా తానే దగ్గరుండి తీసుకువెళ్లేవాడని తల్లి పద్మ ఆవేదన వ్యక్తం చేశారు. మైనర్ అయిన తమ కూతురికి అదే గ్రామానికి చెందిన యువకుడు బెల్లంకొండ అంకయ్యే అన్న అనే నెపంతో కళ్ళబొల్లి మాటలు చెప్పి తన కూతుర్ని అపహరించి ఉండవచ్చని తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేశారు. ఇప్పటికీ రెండు నెలలు గడుస్తున్నా ఆచూకీ లభించడం లేదని కన్నీరు మున్నీరుగా విలపించారు. ఇప్పటికైనా పోలీసు వారు తమ కూతురు ఆచూకీ తెలపాలని, తమకు న్యాయం చేయాలని అన్నారు.
అయినా కానీ మేము కనుక్కోలేకున్నాం, ఏ ఇన్ఫర్మేషన్ మేము కనుక్కోలేకున్నాం. వాడు ఫోన్ ఆన్ చేయటం లేదు, వాడు ఫోన్ ఆన్ చేస్తే మేము పట్టుకుంటాం అంటుండ్రు. వాళ్ళు ఏంటంటే మీరు వెతకండి మేము వెతకండి అని అంటుండ్రు.
అమ్మాయి వయసు చెప్పు.
కారు రోడ్డు మీద డౌట్ వచ్చింది. కారులో కారు కారోడు అంటే వాడి ఫ్రెండ్, ఆ అమ్మాయిని తీసుకుపోయింది ఆ కారులో. కానీ కారోడు మీద మేము డౌట్ వచ్చి మేము చెప్తే కారోడిని ఒక పది రోజులు పెట్టినారు లోపల, అంటే కారు వరకే పెట్టాడు. కారోడు ఏంటంటే నాకు తెలీదు నాకు తెలియదు అని అంటున్నాడు. వాడి మీద మాకు డౌట్ ఉంది సార్ అని చెప్పి వాడి కాడ ఏ ఇన్ఫర్మేషన్ లేదని కారు వాడిని కారు కూడా వదిలేశారు. వాళ్ళ తమ్ముడు వాళ్ళ వాళ్ళ మీద డౌట్ ఉందని ఈ మధ్య మేము డౌట్ వచ్చి మేము చెప్పే వాళ్ళ మీద డౌట్ ఉంది సార్ అంటే వాళ్ళకి కూడా ఏం తెలియదని వీళ్ళు వాళ్ళని బయట వదిలేశారు. వాళ్ళని ఇంటికి రాని ఏడకి స్టేషన్ దగ్గరికి రావడం లేదు. వాళ్ళు ఏ టైంలో వస్తుంటారో ఏ టైంలో పోతున్నా కూడా తెలియదు. వాళ్ళ వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసు అని మేము సార్ వాళ్ళకి చెప్తుంటే మేము ఏ ఇన్ఫర్మేషన్ లేదు మేము చేయలేమమ్మా, వాడు ఆన్ చేయటం లేదు, ఆన్ చేస్తే పట్టుకుంటాం అంటుండ్రు. ఇప్పుడు రెండు నెలలు అయింది, అయినా ఇప్పుడు ఏం ఇన్ఫర్మేషన్ లేదు. వాడేమంటే వాయిస్ రికార్డింగ్ పెట్టించి బెదిరిస్తా వాడు ఏంటో ఇవి పెడతా ఉన్నాడు. ఆ పాప చేత మాత్రం ఇప్పుడు ఒక మాట మాట్లాడినలా, వాడే కావాలని పాప పెట్టినట్టు మెసేజ్లు పెడతా ఉన్నాడు, వీడు వాయిస్ రికార్డింగ్ పెడతా ఉన్నాడు. మేము వద్దు అది ఇదని. అమ్మాయికి వయసు పదహారు.
మేము స్టేషన్లో చెప్పుకుని తెలిసిపోతున్నాయి, వాడికి తెలిసిపోతున్నాయి.
స్టేషన్ వచ్చినా సార్ వాళ్ళతో ఏది మాట్లాడినా వాడికి తెలిసిపోతుంది.
వాళ్ళు ఫోన్లు చేసి చెప్తున్నారు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నా వీళ్ళు
వాడు మెసేజ్ పెడుతున్నాడు, మీరు ఏమేమి మాట్లాడేది అన్నీ నాకు తెలుసు, మీరు ఏం మాట్లాడేది అనే తెలుసు అంటున్నారు.
మాకు వాళ్ళ మీద డౌట్ సార్ మాకు.
కానీ వాళ్ళ వాళ్ళకి తెలుసు, వాళ్ళ వాళ్ళే దాచిపెట్టున్నారు.
రాసి పెట్టున్నారు.
మా ఫస్ట్ నుంచి మాకు డౌట్ లేదు, తర్వాత డౌట్ వచ్చింది. వాళ్ళు వాళ్ళకి తెలుసు అని చెప్తుంటే వాళ్ళు ఏం చేయలేకున్నారు.